ఈ వీడియోలో మనము హస్తంలో బుధ చంద్రగ్రహాలు రెండు ఉన్నతంగా ఉంటే మంచి ఆలోచన తీరు కలవారు, ఏదో శాస్త్రంలో ప్రావీణ్యత కలిగి ఉంటారు, కళాత్మక దృష్టి కలిగి ఉంటారు, కళాకారులుగా మంచి పేరు సంపాదిస్తారు. వీరు అన్ని రంగాల్లో మంచిగా కీర్తి ప్రతిష్టను సంపాదించుకోగలుగుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చక్కని తెలివితేటలు ప్రదర్శిస్తూ గొప్ప స్థితికి చేరుకుంటారు. వీరి మనోభావాలు ఎప్పుడు కొత్త కొత్తగా ఉంటాయి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని, విభిన్నమైన కార్యక్రమాలు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎలాంటి ఒత్తిడి లేని ప్రశాంతకరమైన జీవితాన్ని సాధిస్తారు. అరచేతిలో ఈ రెండు గ్రహాలు హీనస్థితిలో ఉంటే చెడు ఆలోచనలు చేసి ఉంటారు. ధనపేక్ష ఉంటుంది, కానీ అందుకు తగిన సరైన కృషి మాత్రం చెయ్యరు. మోసాలతో, కపట మాటలతో ఎదుటి వారిని వంచిస్తూ ఉంటారు. వీరికి స్వార్థం కోసం వీరి స్వార్థం కోసం ఎలాంటి పనైనా చేస్తారు. సమాజంలో గౌరవం అయితే వీళ్ళకి అస్సలు ఉండదు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.